తిరిగిందారు పురుగు వెనక.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కానీ వాడు హిస్టరీ పెడుతున్నాడు.
చెప్తున్నా.
ఏం బాధలు ఏమని ఆ బాధలు చెప్తాను ఒక ఓపిక లేదు.
పెట్టరా. నేను చెప్పాను నీ బాధ.
నా బాధ అయితే పెద్ద రక్కే కాదు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నీ దాకా కొడుతుంది కాదు.
కన్ఫర్మ్, నేను వస్తాను బాబు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఏం చేసి వాడే భయపెట్టాడు. మా తమ్ముడు రోజు పోతున్నా మిగులుతున్నాయి వస్తున్నాయి, అసలు ఆదాయమే లేదు.
ಚಿನ್ನು ನನ್ನ ಚಿನ್ನು ನನ್ನ ಮರತೇನ ಹೇಳ ಕೇಳ ನಿನ್ನ ಚಿಂತೆ.
ఒక్కటార మెయింటైన్ చేస్తాను. అలాగే ఏ రూపాయలు ఇవ్వండి అంటే ఒక్కడి ఈడ వెంకటేశ్వర బాబా ఏడే ఉండి ఇప్పుడేనా వస్తాడు బయట.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
కరువుకొండ పాపం.
యారా సార్ ఆస్తులు పోతే పోయి నీ పిల్లలు పోతే పోయి ఏళ్ళు కూడా పోతుంది నీ అమ్మ రోడ్డు అవయవాలు తెంగుతున్నాయి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అవయవాలే తెంగుతున్నాయి. ఊరే మా బజార్, మరి ఊరు మొత్తం ఒక ఎత్తు అయితే మా బజార్ నిద్రకు కాదు నీరా. మంచికి పోయే పని లేదా, చెడుకు పోయే పని లేదా? ఏం
కర్రిబుర్రిగా తేలే వ్యవహారం కాదురా, చాలా వివరంగా చెప్తాను.
ఎట్లుంటది మరి మనతోని?
ఏం చేస్తే బాగాని దీన్ని మేము తీర్మానించడం జరుగుతుంది. ఈ యొక్క గానగపాడులో
చెప్పు
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చెప్పు. చెప్పురా.
ఒక రోడ్డు ఉంది. మరి ఆ రోడ్లో ఉన్న కుటుంబాలు కానీ మరి వారి బాధలు కానీ చూస్తుంటే ఇది మొత్తం ఒక
చెప్పు. చాలా విచారం వేస్తుందా?
చాలా విచారంగా ఉంది.
సిగ్గులేదురా నీకు?
మరి దాని గురించి తీర్మానించాలని గానగపాడు యొక్క
ఎంత ఎన్ని క్వార్టర్లు అయితేనే దానికి తీర్మానానికి
ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు అయితే ఒక రెండు బడి ఉంటాయి.
ఫుల్ క్వార్టర్లు పడదు
దాన్ని మేము ఖండించాలని తీర్మానించి మనిషికి ఒక వెయ్యి రూపాయలు వేసుకుందామని ట్రై చేస్తున్నాం.
అంతేనా?
దానికి మీ అందరు సపోర్ట్ కావాలా?
ఇప్పుడు కమిటీ అంతా తీర్మానం ఓకే చేసినట్టేనా?
మా సమస్యలు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెబుతాం.
Next okay done.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?